సార్ సార్ ఇది ఒకసారి చూడండి సార్ సార్ ప్లీజ్ ఒక్కసారి దీన్ని చూడండి సార్ ఓపెన్ చేయి నా నెంబర్ తోని దగ్గర తీసుకొని తనకి పంపించు తనకి ఎందుకు సార్ నెంబరు ఎలా బాల్లో తిరిగి వచ్చినారా వచ్చే టిప్పె ఎక్కువగా తినే వచ్చిందేరా నీ వెదవ భాషలో మళ్ళీ మొదలుతున్నా అది నా వాయిస్ కంటే సూపర్గా ఉంది నిజం చెప్పాలంటే నన్ను కామెంటరీ చెప్పడానికి ఎలా పిలిచారో తెలియట్లేదే సెలెక్షన్ అంతా ఐఎఫ్ఎల్ స్పోర్ట్స్ ఛానల్ చేస్తారు కదా కానీ అదంతా ముంబైలోనే డిసైడ్ చేస్తుంటారు కానీ ఎవరా డెసిషన్ మేకర్ వన్ మిస్టర్ శివ శివ ఇస్ ద ఫైనల్ బెడ్ సెలక్షన్ టైంలో మాత్రమే నేను చూసాను కానీ నా రెఫరెన్స్ నీకు పనికొస్తుందో లేదో నాకు అంతగా తెలియదు కాంటాక్ట్ కష్టం దీనికి ఏమైనా దారుంటే మాత్రం చెప్పండి ఖచ్చితంగా చెప్తాను అలాగే నువ్వు చిన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ మెయిల్ని పంపించాను ఆ కాంటాక్ట్స్ కూడా చెక్ చేశాను కానీ నో యూస్ మనకు దీంట్లో ఏ రోల్ లేదు ఇది మొత్తం స్టార్ కంట్రోల్ అయినా కూడా నేను ఇంకోసారి చూస్తాను ఓకే సి దీనికి సొల్యూషన్ మీరే మేడం ఇదే పిటిషన్ ఇదేం అవసరం లేదు ఆల్రెడీ మీకు చెప్పాను కదా సతీష్ అన్న ఇది తీసుకోండి హే రమ్య ఎలా ఉన్నావు బాగున్నాను మినిస్టర్ గారు టౌన్ హాల్ లో మూడు గంటలకు మీటింగ్ ఉంది కదా అవును అమ్మని చూసుకోవాలని వచ్చాను కొద్ది రోజులు ఇక్కడే ఉంటాను మ్యామ్ ఇది ఫాతిమా నేను ఆ చెప్పాను కదా ఆ కమెంటేటర్ వీడియో కూడా పంపించండి అది నువ్వేనా బాగా చేశారు థ్యాంక్ యూ మ్యామ్ నేను అడిగిన విషయం ఏమైంది నీతో ఫోన్ లో చెప్పిందా ఇప్పుడు చెప్తున్నాను ఇది ఈవెంట్ జరిగే చోటు దీనికి గవర్నమెంట్ కి ఏ సంబంధం లేదు మీకు కావాలంటే పది విఐపీ పాసులు తెప్పిస్తాను మీరు జయేష్ ట్రై చేశారా ఎందుకంటే ఆయనే మొత్తానికి ఒక తర్వాత నువ్వని చెప్తున్నాను ఇదంతా జరిగే విషయమే కాదు చాలా కష్టం సరే వస్తాను మీరిక్కడే ఉండండి నేను వస్తాను కొంతమంది ఇందులో నా నిర్ణయం ఎలా చెప్పమంటావు ఇప్పుడు ఏమైందో చూడండి వారి నుంచి రెఫరీస్ ని మన ఊరికి తీసుకొస్తారంట అప్పుడు ఇండియా వాళ్ళందరూ ఇంట్లో కూర్చొని నేను అయ్యో అసలు నీ బాధ ఏంటమ్మా అసలు ఇండియాలో జరగని విషయానికి నువ్వు పదే పదే మా చుట్టూ తిరుగుతుంటే దానికి నేనేం చేయగలను ఇక్కడ ఊరికే నుంచి ఒకటే నీ చూసుకో అరే వచ్చి నీ కాదురా వెళ్ళమనింది ఇక్కడో తలకానే పేరు వెళ్ళమనాలే అమ్మా మీరు అనుకున్నట్టు ఇది అంత ఈజీ ఏం కాదు కమంట్రీ ఏంటి పిచ్చి దాని మాట్లాడుతున్నావు అరే ఇదంతా జరగదంటే జరగదు అంతే ఏమంటున్నావు అది జరిగే పని కాదు నో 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 చెప్తే పెద్ద పెద్ద వాళ్ళ పర్మిషన్ కావాలి చెప్పిన ఆ తీసేయండి నాకు ఊర్లో ఉన్న ఇల్లు స్థలము అమ్మేసాను ఇంకా ఒక ఆ ఉంది దాన్ని కూడా అమ్మేస్తాను ఇదంతా పక్కన పెట్టు ఇప్పుడు నీ ఎక్స్ ప్లాన్ ఏంటి ఇది వర్కౌట్ అవ్వట్లేదని నీకు తెలిసిపోయింది కదా త్వరగా ఇంటికి వెళ్ళిపో నేను టికెట్ కూడా తీసేసా టికెట్

మొత్తంగా ముంచేసే అనమాట ఇంకా టైం ఉంది కదా హాఫ్ టైమే కదా అయ్యింది ముంచేసినా ముంచేస్తాను అయితే హాఫ్ టైం విజయలేకొట్టేదాం అందరూ ఫినిష్ తో ఫినిష్ రమ్య చూసింది నా కాలేజ్ లో తనకు సీనియర్ గా ఉండేది అప్పుడు నాకు పరిచయం అంటే నేను ప్లస్ టూ చదువుతున్నప్పుడు సారీ ఎందుకు సారీ నేను మాట్లాడుతూనే ఉంటా దాంట్లో ఏముంది నువ్వు మాట్లాడేది చక్కగా ఉంది నువ్వు మాట్లాడు ఇక్కడ పిల్లలతో కూడా మాట్లాడచ్చు మాట్లాడలేదు నేను మాట్లాడుతూనే ఉంటాలేండి నిజంగానే ఇక్కడ అదొకటే తక్కువ ఆ తర్వాత ఏంట్రా ఒక్క రౌండ్ కి పోయే అసలు బూట్స్ ఏనా అవి ఎస్జే బూట్స్ కదా వెయిటింగ్ వేసుకుని టర్ఫ్ లో ఆడితే స్టచ్ మాత్రమే కాదు కాళ్ళు కూడా పోతాయి తిను ఫాతిమా మన కొత్త రమేష్ చెప్పింది పొద్దున మాట్లాడుకున్నావు సాలమన్ సాలమన్ జిమ్ ట్రైనర్ తో గొడవ పడ్డావా కేసు ఏమైనా అయిందా కేసేం లేదు హాస్పిటల్ లోనే సెటిల్ అయిపోయింది ఒక్క నెల ఓపికతో ఉండమన్నాను ఎన్ని రోజులు వెయిట్ చేసి ఇప్పుడు ఇలా అంతా వేస్ట్ అయిపోతుంది అది సోలములే కదా ఐ లో ఆడిన సోలమన్ మార్గెట్ మా ఆయన తినో కలిసి అకాడమీని స్టార్ట్ చేశారు ఇంతకుముందో తిన్న చూడడానికి పిల్లలు వచ్చేది కానీ ఇప్పుడు ఇతరున్నారు వెళ్ళిపోతున్నారు కానీ ఇప్పుడు అంతా ఆడటం లేదు ఊరికే షూ వేసుకొని ఫోర్ ఫైవ్ రౌండ్స్ తిరుగుతాడు తర్వాత ఇక్కడికి వచ్చి చూసుకుంటాడు తను ఆడితే పిల్లలు డీమోరలైజ్ అవుతారని అనుకుంటున్నాడు మ్యామ్ తిను ఓల్డ్ ఇండియన్ ఫుట్బాల్ ప్లేయర్ అయినా తెలుసు ప్రదీప్ సార్ కదా చిన్నప్పటి నుంచి ఫుట్బాల్ ఆడే అబ్బాయిలే నా ఫ్రెండ్స్ వాళ్ళ బుక్స్ కి కవర్ గా వేసుకునే న్యూస్ పేపర్ లో ఉన్న లైన్స్ నాకు ఇప్పటికీ బాగా గుర్తు కాలికి బంతి తగిలి బాయ్ చెంగ్ పోటీ కింద పడిపోయాడు ఇండియన్ టీం మూలమట్టం పవర్ హౌస్ ప్రదీప్ ఇప్పుడు ముందంజలో ఉన్నారు దాడి చేయడానికి కోచ్ నియమించిన సైనికుడు అతను పర్వాలేదే ఎవరు గుర్తు పెట్టుకోరు ముఖ్యంగా మిడ్ ఫీల్డర్స్ ని ఫాతిమా తీసుకెళ్ళు ఉష అలా చేసి చేసి గొంతు పాడడానికి వెళ్తున్నావా అదొక చిన్న మ్యాచ్ అకాడమీ ఎలా ఉంది హే అక్కడ నేను సోలుమన్ ని చూసాను సోలుమన్ ప్లాన్ అడగడానికి ఫోన్ చేస్తే సోలమన్ చెప్పాడు నువ్వు క్లాస్ చేసావని రేపు పనికి చేసింది కమంటేటర్ విషయం అదేగా అనుకున్నాను ఇన్ని రోజులు జరిగింది ఇప్పుడలా జరిగిందా అని కానీ తన టీమ్ లు లేడుగా అదేంటంటే స్పోర్ట్స్ కౌన్సిల్ వాళ్ళు చేసిన విషయం అక్కడ నువ్వు అదరగొట్టాలి నా పేరు చెడగొట్టకే నీ పేరు కాపాడుతా నా గొంతు పోయినా సరే నువ్వే నాకు ఛాన్స్ ఇప్పించావని కమెంటరీలో డెఫినెట్ గా చెప్తాను బాగుంటుంది చాలా మంది చెప్పాడు కదా కమెంట్రీకి నువ్వేనా అది నేనే ఏదో ఒకటి చేసి పెడతానని చెప్పాను మరి ఎందుకని సోలమన్ రికమెండేషన్ అలా కాదు నేను ఇప్పుడు అతని అకాడమీలోనే పనిచేస్తున్నా సోలమన్ అకాడమీయా అది మాత్రమే కాదు తిరిగి తిరిగి పని అవ్వలేదు కదా అందుకే నేను అంటే నేను కాదు నా ఫ్రెండ్ రమ్య తను సోలమన్ తో చెప్పింది అలా వచ్చా ఇక్కడ ఏం జరుగుతుందో తెలియట్లేదు సరే చూద్దాం ఆగండి కానీ సార్ జయేష్ సార్ తో మాట్లాడనని సోలమన్ చెప్పాడు అందుకే వచ్చాను మాట్లాడే రోజు ఇదిగో ఫాతిమా ఇక్కడ విషయాలు డిసైడ్ చేసేది సోలమన్ కాదు నీకు నేను సహాయం చేద్దామని అనుకున్నా కానీ నువ్వు పట్టించుకోలేదు నీకు మెసేజ్ చేసి హెల్ప్ చేద్దామంటే నువ్వు పట్టించుకోలేదు ఆ రెసిడెంట్ తో నే కొంచెం మాట్లాడి చూస్తా ట్రై చేస్తా ఏదో కామెంట్ చేయాలంట స్పోర్ట్స్ కౌన్సిల్ వాళ్ళు నాకు చెప్పారులే ఇది తీసుకువెళ్ళి తనకిచ్చి ఈవెంట్ యాంకర్ గా ఉండమని చెప్పు అరే మీరు చాలా అదృష్టవంతులు ఇక్కడికి వచ్చే గెస్టుల్ని పరిచయం చేయడానికి జేఎస్ గారు ఒప్పుకున్నట్టే ఇదిగోండి గెస్ట్ లిస్ట్ ఓ సార్ నేను వచ్చిన దీనికోసం కాదు మ్యాచ్ లో కమెంట్రీ చేద్దామని వచ్చాను మీకు ఇన్ఫార్మ్ చేశానని సోలమన్ చెప్పాడు ఓ అలాగా కమెంట్రీ కానీ ఎవరు చెప్పారు ఆ పనికి మన వాడికే ఇక్కడ పది పైసల విలువ లేదు వాడి ఆర్డర్స్ కోసం మేము వెయిట్ చేస్తూ ఉంటావా కౌన్సిల్ నుంచి నాకు ఫోన్ వచ్చింది కౌన్సిల్ లో చెప్పారు కాబట్టి నేను దీనికి ఒప్పుకున్నాను కమెంటరీ అయితే జరిగే పని కాదు మొదటిసారి చూసినప్పుడు ఈ విషయం చెప్పాలనుకున్నాను ఈ కమెంటరీ అనేది మన గొంతుతో ముడిపడి ఉంటుంది ఇప్పుడు గ్రౌండ్ లో గోల్ కొట్టినప్పుడు ఏదైనా